Welcome to Telugu Prabha news. నేను మీ జర్నలిస్ట్ రెహమాని. దేశంలో మరోసారి జమిలి ఎన్నికలు అంటే వన్ నేషన్ వన్ బిల్ ప్రస్తావన మరోసారి తెర మీదకు వస్తుంది. ముఖ్యంగా బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ అనూహ్య విజయం తర్వాత ఈ పరిస్థితి, ఈ వాదన మరింత తీవ్రతరం కానుంది. త్వరలో కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా జమిలీ ఎన్నికలకు వెళ్ళబోతోందని చెప్పి స్పష్టంగా సమాచారం అందుతుంది. ఎందుకంటే ప్రస్తుతం బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ అనూహ్య విజయం సాధించింది. ఆపరేషన్ బీహార్ ని విజయవంతం చేసింది. బీహార్ ఎన్నికల్లో దాదాపు ఎన్డీఏ రెండు వందల ఐదు స్థానాలు గెలుచుకొని అక్కడ అధికారం చేజిక్కించుకుంది. వరుసగా ఇరవై సంవత్సరాలుగా నితీష్ కుమార్ ముఖ్యమంత్రిగా ఉన్నా సరే ఎన్డీఏని మరోసారి అక్కడి ప్రజలు పట్టం కట్టిన పరిస్థితి. సో ఇదే ఊపును కొనసాగిస్తూ బీజేపీ తన అనుకున్న లక్ష్యాలను సాధించేందుకు, అనుకున్న కార్యాచరణ అమలు చేసేందుకు ఏదైతే వన్ నేషన్ వన్ బిల్ అంశ బిల్ని కొత్తగా తీసుకొచ్చిందో ప్రస్తుతం జాయింట్ పార్లమెంట్ కమిటీ పరిశీలనలో ఉంది. త్వరలో దీనికి సంబంధించినటువంటి నిర్ణయం తీసుకుని ఖచ్చితంగా జమిలీ ఎన్నికలకు వెళ్ళనుందని చెప్పి స్పష్టంగా తెలుస్తోంది. అయితే జమిలీ ఎన్నికలకు ఎప్పుడు వెళ్తుంది, అందుకు తగిన వాతావరణం ఉందా అంటే ఖచ్చితంగా బీజేపీ అయితే తన లెక్కల్లో ఉంది. ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఏడులో ఎప్పుడైతే రెండు వేల ఇరవై ఏడు ప్రారంభంలోనే ఉత్తరప్రదేశ్ ఎన్నికలు జరగనున్నాయి. రెండు వేల ఇరవై ఏడు ఉత్తరప్రదేశ్ ఎన్నికలతో పాటు దేశంలో జమిలీ ఎన్నికలకు వెళ్లేందుకు కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా బీజేపీ పెద్దలు ఆలోచిస్తున్నట్టు సమాచారం అందుతోంది. ఎందుకంటే ప్రస్తుతం అయితే బీహార్ ఎన్నికలలో సాధించినటువంటి ఘన విజయంతో ఆ పార్టీ శ్రేణుల్లో, ముఖ్యంగా ఎన్డీఏ పార్టీలో కొత్త ఉత్సాహం పెల్లుబుకుతోంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆరులో అంటే వచ్చే ఏడాది వరుసగా దేశంలో ఐదు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి. ఒకటి పశ్చిమ బెంగాల్, రెండవది కేరళ, మూడవది తమిళనాడు, నాలుగవది పుదుచ్చేరి, ఐదవది అస్సాం. ఇక్కడ అస్సాంలో తర్వాత పుదుచ్చేరిలో బీజేపీకి అనుకూల వాతావరణం ఉంది. వెస్ట్ బెంగాల్లో కూడా ఖచ్చితంగా ఈసారి అంటే ఇప్పటికే మమతా బెనర్జీ మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. ఈసారి ఖచ్చితంగా బీజేపీకి అక్కడ అధికారం వస్తుందనే ఒక ధీమా ఆ పార్టీ వర్గాల్లో, ఆ పార్టీలో వ్యక్తమవుతోంది. సో అదే క్రమంలో తమిళనాడులో డిఎంకే కూటమి ఏదైతే డిఎంకే ఆధ్వర్యంలో ప్రభుత్వం నడుస్తుందో ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అక్కడ ఏఐడిఎంకే తర్వాత బీజేపీ పార్టీలు కాస్త బలం పుంజుకున్న పరిస్థితి గ్రౌండ్ స్థాయిలో కనిపిస్తుంది. అయితే దీనిపై ఖచ్చితంగా సమాచారం లేకపోయినా కేరళలో అయితే బీజేపీకి ఎలాగో అవకాశం లేదు. సో కేరళను పక్కన పెడితే పుదుచ్చేరి, తమిళనాడు, పశ్చిమ బెంగాల్, ఇటు అస్సాం ఈ రాష్ట్రాల్లో కనీసం మూడు రాష్ట్రాల్లో అయితే బీజేపీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందనేది ఆ పార్టీ వర్గాల్లో వస్తున్నటువంటి వాదన, ఆ పార్టీ వర్గాల్లో కనిపిస్తున్నటువంటి ధీమా. సో ఈ క్రమంలో ఒకవేళ ఇప్పుడు బీజేపీ బీహార్లో ఏ విధంగా అయితే ఘన విజయం సాధించిందో ఇదే ఊపు కొనసాగించి వచ్చే ఏడాది జరిగినటువంటి ఐదు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇదే విజయం కనీసం కొనసాగితే, ఇదే ఊపు కొనసాగితే మాత్రం ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఏడు ప్రారంభంలో ఉత్తరప్రదేశ్ ఎన్నికలతో పాటు దేశంలో జమిలీ ఎన్నికలు జరిగే జరిపేందుకు ఖచ్చితంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుందని తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఎన్డీఏ ప్రభుత్వం ఇటువంటి నిర్ణయాలు సడన్ గా తీసుకోవడంలో అందరికీ తెలిసిందే. ఎందుకంటే గతంలో డిమానిటేషన్ విషయంలో కూడా ఒక్క వార్త కూడా లేదు, సడన్ గా నిర్ణయం తీసుకుంది. ఆ తర్వాత జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయడం, జమ్మూ కాశ్మీర్ని కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించడం, ఇవన్నీ మనం చూసాం. సో ఇవన్నీ ఒక్కసారిగా ఎటువంటి చడి చప్పుడు లేకుండా ఒక్కసారిగా తీసుకున్న నిర్ణయాలు. సో హఠాత్ నిర్ణయాలు తీసుకోవడం ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి కొత్తేమీ కాదు. సో ప్రస్తుతం మోదీ నేతృత్వంలోనే ఖచ్చితంగా జమిలీ ఎన్నికలకు వెళ్లేందుకు ఒక వాతావరణం, ఒక రంగం సిద్ధం చేసుకుంటుందనే సమాచారం తెలుస్తుంది. ముఖ్యంగా బీహార్ ఎన్నికల్లో లభించినటువంటి ఘన విజయం ఇందుకు ఊపుగా పరిణమించవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం మూడో దఫా మోదీ ప్రభుత్వానికి ప్రస్తుతం సరి మ్యాజిక్ ఫిగర్ కంటే కేవలం ఇరవై సీట్ల అధికంగా ఉన్నాయి. ప్రస్తుతం ఉన్నటువంటి రెండు వందల తొంభై రెండు స్థానాల్లో ఇటు తెలుగుదేశం పార్టీ, అటు జేడీయూ ఏదైతే ఇప్పుడు బీహార్ ఎన్నికల్లో విజయం సాధించిందో ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్నటువంటి పార్టీ, ఈ రెండు పార్టీలు కలిపి దాదాపు నలభై రెండు సీట్లు ఉన్నాయి. ఈ నలభై రెండు సీట్ల సీట్ల మద్దతుతోనే ప్రస్తుతం కేంద్రంలో ఎన్డీఏ అధికారంలో మూడో దఫా మోదీ ప్రధానమంత్రిగా నడుస్తున్న పరిస్థితి. సో ఈ పరిస్థితిని దాటేందుకు, ఖచ్చితమైన మెజార్టీ సాధించేందుకు, తాను అనుకున్న లక్ష్యాల్ని, తను అనుకున్న కార్యాచరణను అమలు చేయాలంటే ఖచ్చితంగా మా మొదటి రెండు దఫాలుగా ఏ విధంగా అయితే పూర్తి మెజార్టీతో బీజేపీ ప్రభుత్వం ఏర్పడిందో అదే తరహాలో ప్రభుత్వం ఏర్పడాలనేది ఒక ఆలోచనగా ఉంది. అందుకే ప్రాంతీయ పార్టీల మద్దతుతో కాకుండా సొంత బలంపై ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనేది బీజేపీ లక్ష్యంగా ఉంది. అందుకే బీహార్లో ఆపరేషన్ బీహార్ విజయవంతమైన తర్వాత రెండు వేల ఇరవై ఆరులో జరిగినటువంటి ఐదు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో కూడా విజయం సాధిస్తే ఆ ఊపుతో ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎన్నికలకు వెళ్లేందుకు కార్యాచరణ సిద్ధం చేసుకుంటుంది. ఇది ఒక వైపు అయితే మరో కారణం కూడా లేకపోలేదు. ఎందుకంటే వాస్తవానికి జమిలీ ఎన్నికలకు సంబంధించినటువంటి కార్యాచరణ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల తర్వాత లేదా ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలతో ఉంటుందని అందరూ భావించారు. కానీ ప్రస్తుతం ఎప్పుడైతే ఈ బీహార్ ఎన్నికలు, గతంలో ఉన్నటువంటి హర్యానా ఎన్నికలు, ఆ తర్వాత ఏపీ ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో ఏపీ ఒరిస్సాలో జరిగినటువంటి ఎన్నికలు, మా ఇటీవల మహారాష్ట్రలో ఎన్నికలు, ఈ ఈ వరుస కర్ణాటకలో ఎన్నికలు, ఈ అన్ని రాష్ట్రాల్లో ఎన్నికల తర్వాత ముఖ్యంగా కేంద్ర ఎలక్షన్ కమి ఎన్నికల కమి సంఘంపై ప్రధానంగా ఆరోపణలు వెల్లువెత్తుతున్న పరిస్థితి. ఓట్ల చోరీ ఉదంతాన్ని రాహుల్ గాంధీ ఏదైతే ప్రధాన ప్రచారాస్త్రంగా మలుచుకున్నారో ఆ అంశంతో ఇటు ఈవీఎం మిషన్ల ట్యాంపరింగ్ అనే అంశం కూడా పెద్ద ఎత్తున మొన్నటి వరకు నిన్న మొన్నటి వరకు రాజకీయ పార్టీలకు ఒక ప్రధాన విమర్శల విమర్శలకు ఆయ దారితీసే ఆయుధంగా మారింది. అయితే ఇప్పుడు సాధారణ ప్రజల్లో కూడా కేంద్ర ఎన్నికల సంఘంపై అనుమానాలు, సందేహాలు, ప్రశ్నలు వస్తున్నటువంటి పరిస్థితి. ప్రతి ఒక్కరూ కేంద్ర ఎన్నికల సంఘం యొక్క వైఖరిని, కేంద్ర ఎన్నికల సంఘం ధోరణిని ప్రశ్నిస్తున్నారు. ఈవీఎం ట్యాంపరింగ్లు ఖచ్చితంగా జరుగుతున్నాయనే వాదన సాధారణ ప్రజల్లో కూడా వస్తుంది. ఇదే తరుణంలో ఇతర అభివృద్ధి చెందిన రాష్ట్రాల్లో ఇప్పటికీ బ్యాలెట్ పద్ధతి ఉంది. అటువంటి బ్యాలెట్ పద్ధతి ఎందుకు రాకూడదనే ఒక వాదన క్రమంగా పెరుగుతోంది. ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి దేశంలో ఈవీఎంలపై కేంద్ర ఎన్నికల సంఘంపై ప్రస్తుతం ఏదైతే విమర్శలు వస్తున్నాయో, ఏదైతే వ్యతిరేకత కనిపిస్తుందో, ఇది ఒకవేళ మరింతగా పెరిగి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి బ్యాలెట్ ఎన్నికలు జరపాలనే ఒక వాదన క్రమంగా ఒక ఉద్యమంగా మారితే మాత్రం ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వానికి జమిలీ ఎన్నికలకు వెళ్లే పరిస్థితి నుంచి దూరంగా ఉండాల్సి వస్తుంది. అదే జరిగితే మాత్రం బీజేపీ తన అనుకున్న లక్ష్యాలను సిద్ధించలేకపోవచ్చు. సో అందుకే ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిది వరకు నిరీక్షిస్తే బీ ప్రస్తుతం ఉన్నటువంటి ఈవీఎం ఈవీఎం ట్యాంపరింగ్ ఏవైతే ఆరోపణలు, ఈవీఎం మిషన్ల మీద ఉన్నటువంటి వ్యతిరేకత, బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు జరగాలనే ఒక వాదన ఏదైతే బలంగా క్రమంగా ఒక ఊపందుకుంటుందో ఇది ఇది మరింత విస్తృతమై మరింత పెరిగి రానున్న రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి ఒక షాక్గా మారే ప్రమాదం ఉందని భావించే భావిస్తుంది. అందుకే ఈ క్రమంలోనే ఆ ప్రమాదాన్ని కొని తెచ్చుకునే కన్నా అంతకంటే ముందే రెండు వేల ఇరవై ఏడు లేదా రెండు వేల ఇరవై ఎనిమిది మధ్యలో ఈ యొక్క జమిలీ ఎన్నికలకు నిర్వహిస్తే మంచి టైం అని చెప్పి ఒక బీజేపీ భావిస్తున్నట్టు సమాచారం అందుతుంది. ఎందుకంటే వాస్తవానికి అయితే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఎందుకు అనుకుందంటే రెండు వేల ఇరవై ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నాటికి జన రెండు వేల ఇరవై ఏడులో అయితే జనాభా లెక్కల గణన ఉంటుంది. ఆ తర్వాత నియోజకవర్గాల పునర్విభజన కూడా జరగాల్సింది. ఈ రెండింటి తర్వాత ఒకరు జమికే జమిలీ ఎన్నికలకు వెళ్తే మాత్రం ఏదైతే భయం ఇప్పుడైతే వెంటాడుతుందో ఈవీఎం మిషన్లకు బదులు బ్యాలెట్ పద్ధతి రావాలని కేంద్ర ఎన్నికల సంఘంపై ఒత్తిడి క్రమంగా పెరుగుతోందో అది క్రమంగా ఒక ఉద్యమంగా మారితే మాత్రం రానున్న బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఆశించినటువంటి లక్ష్యాలు, కార్యాచరణ సిద్ధించకపోవచ్చు అనే ఒక వాదన ఉంది. అందుకే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు వేచి చూసే కంటే రెండు వేల ఇరవై ఏడులో ఇరవై ఇరవై ఏడులో ఏదైతే ఉత్తరప్రదేశ్ ఎన్నికలు ఉన్నాయో ఆ ఉత్తరప్రదేశ్ ఎన్నికలతోనే దేశంలో జమిలీ ఎన్నికలకు ముహూర్తం ఫిక్స్ చేయాలని దాదాపుగా సమాచారం నిర్ణయించుకున్నట్టు స్పష్టంగా సమాచారం అందుతుంది. ఆ దిశగా ఇప్పటికే ఎన్డీఏలోని మిత్రపక్ష పార్టీలకు సూచనలు కూడా అందినట్టు తెలుస్తుంది. అందుకే గతంలో చంద్రబాబు నాయుడు కూడా దేశంలో రాష్ట్రంలో ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని అటు చంద్రబాబు నుంచి సంకేతాలు మనం విని ఉన్నాం. ఆ తర్వాత ఇతర బీజేపీలోని ఇతర ఎంపీలు కూడా జమిలీ ఎన్నికలు దేశానికి అత్యుత్తమం, జమిలీ ఎన్నికలు వన్ నేషన్ వన్ బిల్ విధానం ఉంటే దేశానికి మంచి జరుగుతుంది, అభివృద్ధి కార్యక్రమాలకు ఆటంకం ఏర్పడదు, ఖర్చు విపరీతంగా తగ్గుతుంది అంటూ పదే పదే చెబుతున్న పరిస్థితి. సో ఈ క్రమంలో ఇవన్నీ వాతా ఈ ప్రస్తుతం ఉన్నటువంటి సానుకూల వాతావరణాన్ని కొనసాగిస్తూ వచ్చే ఎన్నిక వచ్చే రెండు ఏడాది జరగనటువంటి ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో మంచి విజయం సాధించడం ద్వారా అదే ఊపును కొనసాగిస్తూ రెండు వేల ఇరవై ఏడులో ఉత్తరప్రదేశ్ ఎన్నికలతో పాటు జమిలీ ఎన్నికలకు వెళ్లాలనేది ఖచ్చితంగా నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. అందుకు తగ్గ రంగాన్ని సిద్ధం చేసుకున్నట్టు కూడా సమాచారం అందుతుంది.